వేడుకగా గ్రామదేవత పోలేరమ్మ జాతర నిలుపుతో ప్రారంభమైన జాతర. మొదటి రోజు చద్ది సమర్పించిన మహిళలు. మూడు రోజులు జరగనున్న వేడుకలు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలోని ఇరవయో వార్డు రామచంద్రాపురంలో వెలసి ఉన్న గ్రామదేవత పోలేరమ్మ జాతరను బుధవారం రోజు నిలుపుతో ప్రారంభించారు. ఈ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం నుంచి పోలేరమ్మను ఊరేగింపుగా తీసుకువచ్చి రామచంద్రాపురం పోలేరమ్మ ఆలయంలో కొలువుతీర్చారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామ మహిళలు చద్ది సమర్పించారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ చలంచెర్ల శ్రీదేవి పెంచలయ్య దంపతులు కార్యక్రమాలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పూజలు, కోలాటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అనంతరం వారు మాట్లాడుతూ ఉత్సవాలను మూడు రోజుల పాటు నిర్వహించనున్నామని, రెండో రోజు పొంగళ్లు సమర్పించి మూడో రోజు నిమజ్జనంతో ముగియనున్నట్లు ఆమె తెలిపారు. ప్రజలందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ఆవుల వెంకటరమణారెడ్డి, బొమ్మల చెంచయ్య, వేణు, ఆడిపూడి సీను తదితరులు పాల్గొన్నారు.
She means song radio on Spotify with the same vibe.
She means song radio on Spotify with the same vibe.
పచ్చగుండని మేము చల్లగుండ.
తోటి ఆ భక్తుల ముడుపులు, నిష్టతోటి ఆ భక్తుల ముడుపులు. శివాలు గుబులుతూ అమ్మను వేడగా, శివాలు గుబులుతూ అమ్మను వేడగా. పసుపు కుంకుమ పారాణితో
హరిమల వాసుడు నీలిమల వాసుడు హరిహర తనయుడు.
గ్రామస్తులకి చిన్న మనవి, చాలా టైం తీసుకున్నాం. అందరం కలిసి కొద్దిగా అనేకరం.
శ్రీ నాగరపమ్మ పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవం ఈ రోజు నుంచి మొదలుకొని మూడు రోజులు అంగరంగ వైభోగంగా స్టార్ట్ చేస్తాము. ఈ రోజులతో మంగళవారం, బుధవారం, గురువారం మూడు రోజులు అమ్మవారి జాతర జరుగుతుంది. ఈ జాతర మహోత్సవానికి బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న నగర పంచాయతీ ప్రజలందరినీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. మా గ్రామ దేవత అయిన నాగరపమ్మ పోలేరమ్మ తల్లి చాలా శక్తి కలిగిన తల్లి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఈ గ్రామాన్ని చాలా అభివృద్ధిలోకి తీసుకొని వస్తున్నది. ఆ మహిమలు మేమందరం కళ్ళారా చూస్తున్నాం కూడాను. అందరూ వచ్చి ఆమె ఆశీర్వాదాలు తీసుకొని జాతరలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. రోజు మంగళవారం రోజు స్టార్ట్ అయిన పోలేరమ్మ జాతర అంగరంగ వైభోగంగా సాకలవారి ఇంటి నుంచి కోలాటాలతో మొదలయ్యి ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గరికి వచ్చున్నారు. ఈ రోజు పూల అలంకరణతో వైభోగంగా అమ్మవారు స్టార్ట్ అవుతారు. సద్దులు ఈ రోజు మొదటి, రేపు పొంగళ్ళు, ఎల్లుండు గ్రా నిమజ్జనం చేస్తారు. అందరూ పాల్గొవలసిందిగా కోరుచున్నాము.